కూకట్పల్లి ప్రశాంత్ నగర్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆటోమొబైల్ షాప్లో మంటలు చెలరేగాయి. దీంతో పక్కనే ఉన్న మరో షాపును మంటలు వ్యాపించాయి. అగ్నిమాపక సిబ్బంది 3 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో సుమారు 3 కోట్ల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్టు బాధితులు తెలిపారు.
10 o'clock మాకు వై జంక్షన్ దగ్గర ఫైర్ అవుతుందని కాల్ వచ్చిందండి కంట్రోల్ రూమ్ నుంచి. మేము వచ్చాము కూకట్పల్లి ఫైర్ స్టేషన్ నుంచి. వచ్చి చూసేసరికి ఇక్కడ car decors, Royal car decors and Perfect car decors automobile shop రెండు ఫైర్లో ఉన్నాయి, ఇన్వాల్వ్ అయినాయి. ఇప్పటికే బంచ్ ఆఫ్ స్మోక్ వస్తున్నది. మేము ఇమీడియట్గా Kukatpally fire vehicle and Sanathnagar fire vehicle, Jeedimetla నుంచి వెహికల్స్ టర్న్అవుట్ చేసి ఫైర్ కంట్రోల్ చేశాము. షటర్ క్లోజే ఉన్నది, వాళ్ళకి ఎవరు తెలియదు ఏమైంది లోపల అనేది. షటర్ ఓపెన్ చేసే టైంలో వాళ్ళు ఫైర్ కాల్ చూశారు. ఇప్పుడు ఫైర్ అయితే కంట్రోల్ అయిపోయింది maximum. Perfect shop and Royal Decors రెండు కాలిపోయాయి సార్. రేకుల షెడ్. ప్రమాదం ఎట్లా జరిగింది? మ్యాక్సిమం షటర్ క్లోజ్ ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అవకాశం ఉంది. మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, కన్క్లూజన్కి రాలేదు, చెప్తాము.